ఈ అన్నదానంలో యథాప్రకారంగా అన్నదాతలు గౌరవశ్రీ బండి పార్థసారథి రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు, కళావతి దంపతులు, విగ్రహదాత హైదరాబాద్, బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు, బిఎం బంజర్, జొన్నల ఋషికేష్ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు Sasidhar Nagalakshmi, Deekshika boutique and tailoring centre, Kothagudem road, V M Banjar వారు, గజ్జల శ్రీనివాసరావు గారు యుఎస్ఏ పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు తుమ్మలపల్లి వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నిత్య అన్నదానం, నిత్య బాబా వారికి నైవేద్యం ఇచ్చుదాత పులిచెర్ల వెంకటరమణ, వెంకటరమణ హోటల్స్. అదేవిధంగా ప్రతిరోజు బాబా వారికి పాలాభిషేకం, కంఠహారం ఇచ్చు దాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, కుటుంబ సభ్యులు హైదరాబాద్. అదేవిధంగా ప్రతి గురువారం బాబా వారికి ఐదు లీటర్ల పెరుగు ఇచ్చు దాత ప్రతాప్ డైరీ తలపరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు కల్లూరు. అదేవిధంగా అరటిపళ్ళు ఇచ్చు దాత కేదాసి భిక్షం ధనలక్ష్మి దంపతులు పెనుబల్లి అరటికాయల వ్యాపారం. అదేవిధంగా గురువారం గురువారం అన్నదానం, అన్నదానంలో స్వీట్ ఇచ్చు దాత Sai Manikanta bakery and sweets, V M Banjar, Sathupalli road. అదేవిధంగా ప్రతిరోజు అర లీటరు పాలు ఇచ్చు దాత కోమటి కేశవరావు గారు, విఎం బంజర్. ప్రతి గురువారం బాబా వారికి రథయాత్రలో ప్రసాద వితరణ గోబలి స్వీట్స్ వారు, కొత్తగూడెం రోడ్, విఎం బంజర్. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. అన్నదాన అన్నదాతల్ని అన్నదాత సుఖీభవ అని అన్నదానం తీసుకోండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మీకు కూడా పుణ్యం ఉంటుంది, అన్నదాతలను ప్రోత్సహించినట్టు ఉంటుంది. జై సాయిరామ్, జై జై సాయిరామ్.